హాయ్ అండి, ఈ వర్క్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్. సో ఇది ఫస్ట్ టైం వేస్తున్నానండి ఈ మిషన్ మీద మిర్రర్ వర్క్ అనేది. నాకంటే దీని మీద వస్తుందో రావట్లేదు కొంచెం టెన్షన్గా వేసాను, కానీ బాగానే నీట్గా వచ్చిందండి. అయితే ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక కలర్ కుట్టుకున్నాము. మనం మిర్రర్స్ వేయాలంటే ఒక్కసారి ఆటోమేటిక్ పెట్టుకుంటే మొత్తం కుట్టుకుంటూ పోతుందండి. ఇక్కడ మనం మాన్యువల్లో పెట్టేసుకొని వేసుకోవాలి. అంటే ఒక కలర్ కుట్టేసి అంటే మిషన్ అనేది ఆగిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఆగిపోయింది కదా, మనం ఇక్కడ మనం ఈ మిర్రర్స్ అనేది ఇవేనండి. ఈ మిర్రర్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రేమ్ ఉంది కాబట్టి మనకు అతికించుకోవడం రాదండి. సో ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం ఫ్రేమ్ అనేది ముందుకు జరుపుకోవాలి. దానికి ఎలా అంటే చూడండి, నార్మల్గా మనం పైకి కింద జరుపుకుంటాం, ఇట్లా కిందికి జరిపేసుకోవాలి. జరిపేసుకొని అంటే ఇక్కడ ఫ్రే ఇక్కడ అంటే మిర్రర్స్ అయితే స్టిక్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇలా రౌండ్స్ కుట్టింది కదా, దాంట్లో కొంచెం లైట్గా గమ్ అనేది పెట్టేసుకొని మనం ఇవన్నీ ఆ మిర్రర్స్ అతికించుకుంటే మనకి ఒక పది నిమిషాలు అయినాక మనం కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుందండి. ఫ్రేమ్ అనేది జరిపాను కదా, మొత్తం కూడా వెంటనే మిర్రర్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకోవాలండి. కొంచెం గమ్ పెట్టి స్టిక్ చేసుకున్నామంటే ఈ అంటే వీటికి కూడా గమ్ ఉంటుంది, కానీ అది కొంచెం మనం కుడుతున్నప్పుడు లేస్ వస్తాయండి. సో మనం కొంచెం గమ్ పెట్టి అతికించుకున్నట్టు కొంచెం స్టిఫ్గా ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసేయాలండి గాలికి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది ఇప్పుడు ఇట్లా జరుపుకున్నాం కదా, మనం ఇప్పుడు కుడితే ఇక్కడ కుడుతుంది. సో మనకి ఇక్కడ కుట్టాలి కాబట్టి మళ్ళీ ఇక్కడ ఆప్షన్లో వచ్చేసి ఇక్కడ చివర్లో the end option ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ go to stop stop point ఉంది, దాని మీద క్లిక్ చేసామంటే మనం మిషన్ అనేది ఎక్కడ ఆగిందో అక్కడికి వచ్చి అయితే ఆగుతుంది. మళ్ళీ అక్కడి నుంచే స్టిక్ చేస్తుందండి. ఎవరికైనా అంటే ఇది ఎవరికైనా తెలియకపోతే ఇట్లా యూజ్ చేయండి. అంటే ఇట్లా పెడితే మనకు అంటే పెట్టనీకి రాదు కాబట్టి ఈ టిప్ అనేది ట్రై చేయండి. Thanks for watching.